శ్రీ సత్యసాయి మందిర ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యములో కల్వకుర్తి పట్టణములో నిర్మించిన సత్యసాయి మందిరం మరియు శ్రీ సత్యసాయి ఆడిటోరియం మరియు సేవా సమితుల ప్రారంభోత్సవంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని ట్రస్టు సభ్యులు, వేదపండితులు ఆలయ మర్యాదలతో ఆహ్వానించి ఆశీర్వాదం ఇచ్చి సన్మానించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఆలయ నిర్మాణంలో తన సహకారం కోరిన వెంటనే నా శక్తి మేరకు సహకరించడం జరిగిందని మరియు తెలంగాణ ప్రభుత్వంలో కేటీఆర్ ప్రభుత్వపరంగా అన్ని అనుమతులు మంజూరు చేయించి సహకరించారని, కేటీఆర్ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఉన్నా పని ఒత్తిడి వల్ల రాలేకపోయారని నా ద్వారా ట్రస్టు సభ్యులకు భక్తులకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు అని అన్నారు. సేవా సంస్థల ద్వారా కార్యక్రమాలు నిర్వహించే వారికి మా సహకారం ఉంటుందని అన్నారు.
ఇంకా మైనింగ్ డిపార్ట్మెంట్ వస్తుంది, అది కేటీఆర్ గారికి ఉండేది ఆ శాఖ మా ప్రభుత్వం పోయినసారి. నేను కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ తీసుకొని వెళ్ళి ఇక్కడ కల్వకుర్తిలో అద్భుతమైన నిర్మాణం చేయాలనుకుంటున్న వాళ్ళు మందిరంతో పాటు కళ్యాణ మండపము, ఇతర వసతులు ప్రజల కోసం ఏర్పాటు చేయబోతున్నారు. వాళ్ళ నిర్మాణానికి ఇసుక కావాలంటే ఇసుకకు అనుమతి మాత్రమే ఇవ్వండి అని అడిగాం. ఈశ్వరయ్య గారు ఏమన్నారంటే, మేము డబ్బులు కట్టుకున్నాం సార్, మాకు అనుమతిస్తే చాలు అన్నారు. అంటే అనుమతి కూడా పొందలేనటువంటి పరిస్థితి ఉండే, అంత కఠినంగా ఉండే నిబంధనలు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి అనుమతి అంటే ఆయన అన్నారు, మరి కట్టేది ప్రజల కోసం ఉపయోగపడుతుంది అంటున్నారు, మీరు ట్రస్ట్ అంటున్నారు, మరి వాళ్లకు మనం డబ్బులు వేయడం ఎందుకు, ఫ్రీగా ఇచ్చేద్దాం అంటున్నాను అని అంటున్నాను. అని జీవో అప్పటికప్పుడు జీవో విడుదల చేసినారు. మొన్న అచ్చంపేట వచ్చినప్పుడు మీటింగ్ వచ్చినప్పుడే ఆయన గుర్తు చేసిన, మర్చిపోయినా, చాలా ఉంటాయి కదా, అన్ని జ్ఞాపకం ఉండవు. నేను గుర్తు చేస్తే అవును కదా, అప్పుడు మీరు అడిగితే నేను ఇప్పుడు గుర్తు వస్తుంది మీరు చెప్తే, అంటే మరి 10వ తారీఖు నాడు ఇట్లా ఉంది, మీరు కూడా వస్తే బాగుంటుందేమో అంటే పని ఒత్తిడి ఉంది, జూబ్లీహిల్స్ ఎన్నిక ఇతరత్ర రాజకీయ కార్యక్రమాలు ఉన్నాయి, వెసులుబాటు ఉంటే వస్తాను, లేకపోతే నా తరఫున మీరే శుభాకాంక్షలు చెప్పండి వారికి అని చెప్పినారు. కేటీఆర్ గారి శుభాకాంక్షలు మీ అందరికీ, మీ ట్రస్ట్కు. మేము మానవ మాత్రులుగా మేము చేసేది చేసినాం, కీర్తి కోసం చేయలే, గొప్పతనం కోసం చేయలే, తర్వాత చేసింది గుర్తుపెట్టుకోవడానికి కూడా చేయలేదు. మీరు గుర్తుపెట్టుకొని చెప్పినారు కాబట్టి నేను మళ్ళీ దానికి ప్రతిగా విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ప్రకారం ఇటువంటి ప్రచారం కూడా చేసుకో, ప్రజలకు ఉపయుక్తంగా ఉండేటువంటి పని జరగాలి. ట్రస్ట్ సభ్యులతో నా విన్నపం, నా విజ్ఞప్తి ఏంటంటే, నిర్మాణం ఎంత అద్భుతంగా చేసినా తదుపరి నిర్వహణ అనేటువంటిది చాలా బాధ్యతాయుతంగా లేకపోతే మనకి ఇబ్బందులు వస్తాయి. మెయింటెనెన్స్ చాలా ముఖ్యం. ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడం, ఆలయానికి అనుబంధంగా ఉండే కళ్యాణ మండపాన్ని కానీ, హాల్స్ చాలా శుభ్రంగా ఉంచడం అనేటువంటిది ఒక ప్రత్యేక కృషి. ఇక మీరే శ్రమదానం చేసినట్టు ఉండాలి. భక్తులు ఎట్లా చేస్తారు మీరు, కానీ ఈ భోజనాలు పెట్టే కాడ, వడ్డించే కాడ కాదు, శుభ్రం చేసే కాడ మీరు చొరవ చూపించాలి. మళ్ళీ మేము తర్వాత సత్యసాయి సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీ దుబ్బాల ఈశ్వరయ్య గారు, ఆత్మీయ చిరకాల మిత్రులు శంకరయ్య గారు, ఇతర పెద్దలు, ట్రస్ట్ సభ్యులు, సభ్యురాలు, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి సోదరులు, ఈ పట్టణ మాజీ ప్రథమ పౌరులు శ్రీ గర్మ సత్యం గారు, తలకొండపల్లి మాజీ జడ్పీటీసీ మరియు మిషన్ భగీరథ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సోదరులు శ్రీ ఉప్పల వెంకటేష్ గారు, శ్రీశైలం గారు, సుశీల గారు, ఇతరులు పెద్దలు,
డైరెక్ట్ పెట్టింది
కొనడం అయితే కొన్నారు, కానీ కొన్నటువంటి దానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కూడా ఆ రోజే లక్షల రూపాయల్లో అయ్యింది రిజిస్ట్రేషన్ ఫీజు. ప్రభుత్వం అనుకుంటే మినహాయింపులు ఇవ్వచ్చు, ప్రత్యేక మినహాయింపులు ఇవ్వచ్చు, అది ముఖ్యమంత్రి చేతిలోనే ఉంటుంది. ఆ రోజు నేను కార్పొరేషన్ చైర్మన్గా ఉంటే అప్పట్లో రాష్ట్ర స్థాయిలో, అప్పుడు ఆ రోజు పనిచేస్తున్నటువంటి గౌరవ జిల్లా జడ్జి గారు రఘునాథరావు గారు, వారు సాయి భక్తులు, వారు నా సన్నిహిత మిత్రుడు, ఆత్మీయ మిత్రుడు ఒకరి ద్వారా నా దగ్గరికి వచ్చినారు, పర్సనల్గా కలిసినారు. ఇది ప్రజల పని, మీ దగ్గరికి ఫలానా వాళ్ళు వస్తారు, మీరు ఎట్లన్నా చేసి చేయండి, ఈ పద్ధతులు చేయడానికి ఆస్కారం ఉంది, ముఖ్యమంత్రి గారు అనుకుంటే అయిపోతుంది అంటే, ఇంతకుముందు ఈశ్వరయ్య గారు చెప్పినట్లు మరి ఆనాడు వాళ్ళని పిలిపించి 2000 సంవత్సరమా 99, 99 అంటే దాదాపు ఎంత 26 సంవత్సరాల క్రితమా, 27, దాదాపు 26, 27 సంవత్సరాల క్రితం మాట ఇది. వాళ్ళని పిలిపించి ముఖ్యమంత్రి గారికి వారి అప్లికేషన్ ఇప్పించి విషయం చెప్పి తర్వాత దాన్ని ఫాలో అప్ చేసి స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ ఇప్పించడం జరిగింది. సరే, చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత నిర్మాణానికి పూనుకున్నారు. నిర్మాణం కావాలంటే మనం డబ్బులు ఖర్చు పెడతామన్నా కొన్ని వస్తువులు దొరకవు.